Welcome back to a minivlog. ఇవాళ మా చెల్లి వాళ్ళ బాబు, మా బుడ్డి బాబుకి అన్నప్రాసన. ఫ్యామిలీలో ఈవెంట్ అంటే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడమే. ఈవెంట్ చిన్నదైనా పెద్దదైనా కలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అన్నప్రాసన రోజు మా నిక్షిత్ రాణానైతే ఇలా రెడీ చేసాము. ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా అన్ని మేమే కలిసి చేసుకున్నాం అన్నమాట. నా దృష్టిలో అయితే ఇలాంటి చిన్ని చిన్ని సెలబ్రేషన్సే మనం వాళ్ళకి ఇచ్చే అతిపెద్ద ఆస్తులు. నిజానికి అసలు అన్నప్రాసన ఇలా చేసుకోవాలి అని వీడియోల్లో చూసి తెలుసుకోవడం మాత్రమే. నా పర్సనల్లీ నేనైతే ఒకటి రియలైజ్ అయ్యాను. మన ఫ్యామిలీస్ లో ఏమైనా ఈవెంట్స్ జరుగుతున్నాయి అంటే మాక్సిమం అందరూ బిజీగా ఉంటారు. సో అందరూ అటెండ్ అవ్వలేరు. బట్ అటెండ్ అవ్వడానికి అయితే తప్పకుండా ట్రై చేయండి. అది ఏంటంటే మనం జస్ట్ ఆ ఈవెంట్ కి మాత్రమే అటెండ్ అవ్వట్లేదు అన్నమాట. మన ఫ్యామిలీ మొత్తం ఒకటే చోటు ఉంటుంది కాబట్టి అందరినీ ఒకసారి కలిసినట్టు కూడా ఉంటుంది. సో అలా డైలీ పరుగులు పెట్టే మనకి కొంచెం ఊరటగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.